మనిషి జీవితంలో ఏ పని చేసినా దాని పర్యవసానాలు రెండు విధాలుగా ఉంటాయి. లాభాలు ఉంటాయి, నష్టాలు కూడా ఉంటాయి. పెళ్లి చేసుకోవడం వల్ల నష్టాలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా లాభాలు కూడా ఉన్నాయి. ఈ సొసైటీలో మెజారిటీ ఆఫ్ పీపుల్ పెళ్ళిని ఎందుకు ఇష్టపడతారో చెప్తా విను. ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకోవడానికి ఫస్ట్ రీజన్ అందరూ తోడు అనుకుంటారు, కానీ కాదు. First reason sex. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకోవడానికి ఫస్ట్ రీజన్ అప్పటిదాకా తను అణుచుకున్న సెక్సువల్ డిజైర్స్ని తీర్చుకోవడానికి ఒక సెక్స్ పార్ట్నర్ దొరుకుతుంది కాబట్టి. మనిషికి ఆకలి నిద్ర ఎలాగో సెక్స్ కూడా అలాంటిదే. అలాంటి సెక్స్ ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పెళ్లి ద్వారా దొరుకుతుంది కాబట్టి. తద్వారా ప్రతి మనిషి తనను ఒకరు ప్రేమించాలనుకుంటాడు. ఆ ప్రేమ పెళ్లి ద్వారా వస్తుంది అనుకుంటాడు. కానీ చాలాసార్లు నిజమైన ప్రేమ ఉండదు. ఒకవేళ అలా నిజంగా ప్రేమించే వ్యక్తి గనక దొరికితే వాళ్ళు అదృష్టవంతులే. తరువాత డబ్బు. మగాళ్ళకైతే కట్నం కానుకల రూపంలో ఎంతో కొంత నుండి చాలా వరకు డబ్బు అందుతుంది. ఈ కారణంగానే అప్పటి వరకు బేవార్స్గా తిరిగే వాళ్ళందరూ ఆ డబ్బుతో ఆర్థిక భద్రతను పొందుతారు. ఆ తరువాత ఎమోషనల్ డిపెండెన్సీ. ఈ ప్రపంచంలో చాలామంది మనుషులు ఎమోషనల్గా వీక్గా ఉంటారు. వాళ్ళకేదైనా కష్టం వస్తే పక్కనొకరు ఉండాలి, లేదా ఆ కష్టాన్ని ఎవరితోనైనా పంచుకోవాలి, సంతోషం వచ్చినా ఎవరితోనైనా చెప్పుకోవాలి అనుకుంటారు. అందుకే మనిషి పెళ్లి చేసుకోవడం వల్ల అవతలి వ్యక్తి తనపై, తను అవతలి వ్యక్తిపై మానసికంగా ఆధారపడతారు. ఇది చాలామందికి చాలాసార్లు ఎక్కడ లేని ధైర్యం ఇస్తుంది. అందుకే ప్రతి మగాడి విజయం వెనకాల ఆడది, ఆడదాని విజయం వెనకాల మగాడు ఉంటాడు అనడానికి కారణం ఇదే. బ్యాచిలర్గా ఉన్నవాడి హెల్త్ కంటే పెళ్లి చేసుకున్నవాడి హెల్త్ ఎక్కువ ఆరోగ్యంగా ఉంటుంది. దానికి కారణం బ్యాచిలర్గా ఉన్నప్పుడు వంట చేతకాక బయట దొరికే అడ్డమైన చెత్తనంతా తింటాడు. పెళ్లి తర్వాత వండి పెట్టే వాళ్ళు వస్తారు. అంతేకాకుండా కొసరి కొసరి వండి పెట్టడం వల్ల అప్పటిదాకా పుల్లల్లా ఉన్న వాళ్ళు కూడా ఏనుగుల్లా తయారవుతారు. ఇంకా ఫ్రీ స్పేస్లో చేసే సెక్స్ వల్ల శారీరక మానసిక ఆరోగ్యాలు మెరుగవుతాయి. కొంతమంది బేవార్స్గాళ్ల కాళ్ళకి పెళ్ళి ఖచ్చితంగా కళ్ళెం వేస్తుంది. అప్పటిదాకా రాత్రంతా తాగి గొడవలు పెట్టుకొని ఇంటికొచ్చేవాడు కూడా పెళ్లి తర్వాత కామోష్ అయిపోతాడు. ఎందుకంటే అప్పటిదాకా లేని బాధ్యతలు పెళ్లితో వాడి నెత్తి మీద పెడతారు కాబట్టి. ఇంకా బయట ప్రపంచంలో నిత్యం జరిగే మానసిక ఆటుపోటులన్నీ చాలామంది పిల్లల్ని చూసినప్పుడు మర్చిపోతారు. అప్పటిదాకా బతకడం బతకడం కోసమే అనుకునే వాళ్ళందరికీ పెళ్ళాం పిల్లల కోసమైనా బతకాలి, వాళ్ళే జీవితం అని లైఫ్ని లీడ్ చేయడానికి ఒక మోటివేషన్ దొరుకుతుంది. అంతేకాకుండా వాళ్ళ బాగు కోసం ఎక్కువ కష్టపడే తత్వం కూడా అలవాటవుతుంది. ముఖ్యంగా ఓల్డేజ్లో మనిషికి తోడు చాలా అవసరం అవుతుంది. అది పెళ్లి ద్వారా ఫుల్ఫిల్ అవుతుంది. లాస్ట్ పాడ్కాస్ట్లో పెళ్లి వల్ల చాలామంది గోల్స్ను వదిలేస్తారని చెప్పా కదా. అయితే అతి కొద్ది మంది లైఫ్లో మాత్రం మంచి పార్ట్నర్ దొరికితే పెళ్లి తర్వాతే వాళ్ళు రీచ్ అవ్వాల్సిన గోల్కి మార్గం ఈజీ అవుతుంది. ఇంకా ఇద్దరు వర్క్ చేయడం వల్ల ఫినాన్షియల్ టెన్షన్స్ కూడా చాలా వరకు దూరం అవుతాయి. పెళ్లి ద్వారా ఆడగాని మగకి కానీ సొసైటీలో వీడు కూడా పెద్ద మనిషి అయ్యాడనే రెస్పెక్ట్ కూడా దొరుకుతుంది. ఏది ఏమైనా పెళ్లి చేసుకోవడం వల్ల లాభాలున్నట్లే చేసుకోకపోవడం వల్ల నష్టాలు కూడా ఉంటాయి. కానీ నీ మైండ్ ఏం కావాలనుకుంటుందో స్కాన్ చేసి ఆ తర్వాత మాత్రమే ముందుకు అడుగు వేయి.